Hey guys, welcome back to చేసేద్దాంలా. ఇవాళ మన మంగళగిరిలోనున్న ఒక ప్రత్యేక గుడి గురించి చెప్పబోతున్నా. ఇక్కడ స్వామివారికి నైవేద్యం పానకం పోస్తారు. ఎంత పానకం పోసినా ఒక్క చీమ కూడా రాని ప్లేస్ ఇది. ఇదే మన మంగళగిరిలోనున్న పానకాల నరసింహస్వామి ఆలయం. ఇంకొక విశిష్టత ఏంటి అంటే ఈ గుడిలో విగ్రహం ఉండదు, నోరు ఆకారం మాత్రమే ఉంటుంది. అలా తెరుచుకున్న నోరు ఆకారంలోనున్న రంధ్రంలోకి పానకం సమర్పిస్తారు స్వామివారికి. పానకాల స్వామికి పంచదార, బెల్లం, చెరుకు వీటిలో ఏదో ఒక దాంతో అభిషేకం చేస్తారు. అలా అభిషేకం చేసిన పానకంలో సగం స్వామివారు సేవించి మిగిలిన సగాన్ని భక్తులకు తీర్థంగా వదలడం స్వామివారి ప్రత్యేకత. ఈ ఆలయంలో స్వామివారికి పానకం సమర్పించడానికి ఒక టికెట్ ఉంటుంది. అది 60 రూపాయలు. మనం ఆ టికెట్ తీసుకుంటే మనకి ఒక బిందిలో పానకం ఇస్తారు. ఆ బిందిని స్వామివారికి సమర్పించి మిగిలిన మనకిస్తారు. టికెట్ తీసుకోకపోయినా మనకి పానకం ఇస్తారు, కానీ స్వామివారికి సేవించిన పానకం మనకి ఇవ్వరు. ఇలా స్వామివారికి రోజుకి వందల బిందెల పానకం సమర్పించినా కానీ ఒక్క చీమ కూడా ఈ దరిదాపుల్లో ఎక్కడా కనిపించదు. మీరు పైకి ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తుంటే మాత్రం బస్టాండ్ దగ్గర మనకి అయితే ఆటోలు ఉంటాయి. అప్ అండ్ డౌన్ వాళ్ళే తీసుకుని వెళ్తారు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మనకి ఇస్తారు ఆటో వాళ్ళు. ఆ ఆటోని మాట్లాడుకోండి. అప్ అండ్ డౌన్ ఒక పర్సన్కి 50 రూపీస్. ఒక 6 మెంబర్స్ వస్తే కానీ ఆటో అయితే స్టార్ట్ అవ్వదు. ఇక్కడైతే నేను చూడండి తులసి మాలకి ఎంత, బెల్లం పానకంకి ఎంత అలా అవి కూడా పెట్టేశాను. ఇంకా అలానే ఇక్కడ 2 రకాల దర్శనాలు ఉన్నాయి. ఉచిత దర్శనము, ఇంకొక ప్రత్యేక దర్శనము. నాకు తెలిసినంత వరకు ఏదైనా ఒకటే, కానీ ఉచిత దర్శనం అయితే కొంచెం టైం పడుతుంది, అదే ప్రత్యేక దర్శనం అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా అలానే ఇక్కడ నుంచి అయితే చూడండి వ్యూ ఎంత బాగుందో. కిందనున్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అలానే రైల్వే స్టేషన్, ట్రైన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఈ టెంపుల్కి మెట్ల మార్గం కూడా ఉంది. చాలామంది మొక్కుకొని అయితే ఆ మెట్ల మీదనే నడిచొస్తారనమాట. ఇంకా మాకైతే పానకాల స్వామి టెంపుల్లో దర్శనం అయిపోయి రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. పానకాల స్వామి టెంపుల్ దగ్గర అయితే మాత్రం ఇలా ధ్వజస్తంభం దగ్గర దీపాలు కూడా వెలిగిస్తారు. ఇలా ఇక్కడ కూడా మొక్కుబడులు చెల్లించుకోవడానికి ఒక చెట్టు ఉంది. అమ్మవారు ఎక్కడ వెలిసారు, ఒక గుహ ఉంటుంది, ఆ గుహ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళండి. అక్కడి నుంచి కూడా వ్యూ ఇంకా బాగుంటుంది. ఇంకా అమ్మవారికి సంబంధించిన సామాన్లు అయితే ఇక్కడ చాలానే ఉన్నాయి. చూడండి, అమ్మవారికి చాలా ఇష్టమైన గవ్వలు, తామర గింజలు అవేవో చెప్పారు నాకు కానీ గుర్తులేవు. ఇవన్నీ మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకా అలానే గాజులు చాలా రకాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ విజిట్ చేశారా? ఒకవేళ చేస్తే ఈ టెంపుల్ విశిష్టత ఇంకా మీకు ఏమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to చేసేద్దాం ఇలా. Thank you, bye.